ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా నిన్నటి వరకు వైసీపీలో సాగింది. ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను లేదా పాత నాయకులను మార్చి కొత్త ఇన్ఛార్జ్లను తీసుకొచ్చే ప్రయోగం చేస్తే గట్టి షాక్ తగిలింది. మరి పాత ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీల పరిస్థితి ఏంటి? కొత్త వారు కొనసాగుతారా? పాతవారు అలాగే దూరమవుతారా? ఆ జిల్లాలోని ఐదు నియోజకవర్గాల పరిస్థితి ఏంటి?
సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందని కొత్త వారిని తీసుకొచ్చి ఇన్ఛార్జీలుగా నియమించారు. ఆ ప్రయోగాలన్నీ విఫలమయ్యాయి. అన్ని చోట్ల ఓటమి. అయితే కొత్తగా తీసుకొచ్చిన ఇన్ఛార్జీలు ఇప్పుడు ఉంటారా లేదా అన్నది సమస్యగా మారింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటన్నది అర్థం కావడం లేదు. హిందూపురం పార్లమెంట్ పరిధిలోని మడకశిర, కదిరి, పెనుకొండ, హిందూపురం లాగే ఇన్ఛార్జీలుగా ఉన్నవారికి మాజీలకు కూడా కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఓటమికి బాధ్యతగా ఇన్ఛార్జీలను తప్పిస్తారా లేక వారిని కొనసాగిస్తారా అన్నది అర్థం కావడం లేదు. కదిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డిపై తీవ్ర వ్యతిరేకత ఉండడంతో ఆయన్ను తప్పించి మైనార్టీ అస్త్రాన్ని ప్రయోగించారు జగన్. మక్బూల్ అనే కొత్త వ్యక్తిని తీసుకొచ్చి పోటీకి దింపిన టీడీపీ వేవులో ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం అక్కడ నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం చూస్తున్నారు. అలాగే తాజా మాజీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి కూడా కదిరిపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇక హిందూపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ అక్కడ ఇన్ఛార్జిగా ఉండేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన్ని తీసుకొచ్చారు. అప్పట్లో ఓటమి చవిచూసినప్పటికీ ఆయన్ని అలాగే కొనసాగించారు. కానీ నియోజకవర్గంలో నాయకులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడంలో ఇక్బాల్ విఫలమయ్యారు. అందుకే క్యాస్ట్ ఈక్వేషన్స్లో కురుబ దీపికను తీసుకొచ్చారు. ఆమె దాదాపు తొమ్మిది నెలల పాటు నియోజకవర్గంలో కష్టపడ్డారు. కానీ బాలకృష్ణ ఇమేజ్ టీడీపీ గాలిలో కొట్టుకుపోయారు. ఓటమి తర్వాత దీపిక బెంగళూరుకే పరిమితమయ్యారు. ప్రస్తుతం ఆమె ఇన్ఛార్జిగా కొనసాగుతారా లేదా అన్నది కన్ఫ్యూజన్. ఇక పెనుకొండలో మాజీ మంత్రి శంకర్ నారాయణను తప్పించి అనంతపురం పార్లమెంట్ స్థానానికి పంపారు. అలాగే కళ్యాణదుర్గంలో మంత్రి ఉషాశ్రీ చరణ్ను పెనుకొండకు మార్చారు. ఆమె పెనుకొండలో రెండు నెలల పాటు తీవ్రంగానే శ్రమించారు. అయితే టీడీపీ అభ్యర్థి కురుబ సవిత భారీ విజయం సాధించారు. ప్రస్తుతం పెనుకొండలో ఉషాశ్రీ చరణ్ ఇన్ఛార్జిగా ఉంటారా లేదా అన్నది అర్థం కావడం లేదు. ఎందుకంటే అనంతపురం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయిన శంకర్ నారాయణ కూడా పెనుకొండలో పాగా వేశారు. ఉషాశ్రీ చరణ్ కూడా తనకు కూడా పెనుగొండ కావాలని పట్టుబడుతున్నారు. దీంతో అక్కడ ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. మడకశిరలో సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పేస్వామిని తప్పించి సామాన్య పేద కుటుంబానికి చెందిన లక్కా ఈరప్పను తీసుకొచ్చారు. ఆయన్ను కొంతమంది నాయకులు వెనక ఉండి నడిపించారు. జగన్ చేసిన ఈ ప్రయోగం కొంతవరకు వర్కౌట్ అయినా స్వల్ప తేడాతో టీడీపీ గెలిచింది. ఇప్పుడు లక్కా ఈరప్పను ఇన్ఛార్జిగా కొనసాగిస్తారా లేక కొత్త వ్యక్తిని తీసుకొస్తారా అన్నది అర్థం కావడం లేదు. లక్కా ఈరప్పకు పార్టీపై ఏమాత్రం పట్టులేదు. పైగా పార్టీని నడిపించే శక్తి సామర్థ్యాలు లేవన్నది ప్రస్తుతం అక్కడ వినిపిస్తున్న మాట. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తారన్నది అర్థం కావడం లేదు. ఇలా ఐదు నియోజకవర్గాల్లో ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఇన్ఛార్జీలకు ఉద్వాసన పలుకుతారా లేక వారిని కొనసాగిస్తారా? ఇటు మాజీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అన్నది అర్థం కావడం లేదు.